హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఈ రెండు రకాల చట్నీల రెసిపీలు అయితే మీకు షేర్ చేసుకుంటానండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. సో మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా పల్లీల చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి పుట్నాల పప్పు, కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయలు, వేయించిన పల్లీలు తీసుకోవాలి. ముందుగా మనం మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చి, పుట్నాల పప్పు, కొబ్బరి, అలానే వెల్లుల్లి, ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా ఇందులో వేసుకోవాలి. అలానే ఇందులోకి కాస్త జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రుచికి సరిపడా సాల్ట్ వేసి దీన్ని వాటర్ వేయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే ఇలా పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. ఇక దీనికి పోపు వేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్రను వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలానే పచ్చి కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీనిని మనం పల్లీ చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. చూసారా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి బెస్ట్ కాంబినేషన్. ఇక టమోటా రెడ్ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది కూడా చాలా ఈజీగా మనం హోటల్ స్టైల్లో ఇంట్లోనే చేసుకోవచ్చు. దీనికి ముందుగా మనం ఇలా ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి. అలానే టమోటాలను కూడా మనం ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనికి కారం తగినన్ని ఎండుమిరపకాయలను, వెల్లుల్లిని కూడా ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి అందులో ఇలా వెల్లుల్లిని వేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి మనకు ఎంత కారం కావాలో అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి.
ఇలా ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ మనం మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు చట్నీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఇలా ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్త పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలానే సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని కాస్త ఫ్రై అవనివ్వాలి. ఇవి బాగా మగ్గాలండి. ఇవి మెత్తగా మగ్గితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనం కాస్త టైం ఉన్నప్పుడు ఇంట్లో చేసుకున్నామంటే మనకు సేమ్ హోటల్లో ఎలా టేస్ట్ ఉంటుందో అలానే ఉంటుందండి. సో పిల్లలు కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. ఇలా మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇక బాగా మగ్గిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని మనం ఇలా మిక్సీలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక దీనికి ఇలా ఆయిల్ వేసి అందులో ఆవాలు వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులోనే మనం ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీలకు ఈ పోపు అనేది మంచి టేస్ట్ ఇస్తుందండి. సో ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న చట్నీని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడే ఇందులో ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇలా దీన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టమోటా రెడ్ చట్నీ రెడీ అండి. ఇలా దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఇది ఇడ్లీలోకి, దోశలోకి బెస్ట్ కాంబినేషన్ అండి. ఒక్కసారి మీరు ఇంట్లో దీన్ని ట్రై చేసి చూడండి.
చూసారా, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ chutney and red tomato chutney ఇలా ఇంట్లోనే మనం రెడీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ రెసిపీస్ అండి ఇవైతే. సో మీరు కూడా ఒక్కసారి దీన్ని ట్రై చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.